Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే బెండకాయ tomato curry. First of all బెండకాయలు క్లీన్గా కడుక్కొని తర్వాత ఒక కాటన్ క్లాత్తో తుడుచుకుంటున్నా. చాలామంది కడుక్కుంటే గమ్ గమ్ వస్తుంది, కర్రీ బాగోదు అంటారు. బట్ డస్ట్ ఉంటుంది కదా మార్కెట్లో అంతా పడితే హెల్త్ ఖరాబ్ కాబట్టి కాటన్ క్లాత్తో తుడుచుకుంటే అలా ఏముండదు, చాలా టేస్ట్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కాటన్ క్లాత్తో మొత్తం తుడిచేసుకున్న తర్వాత ఒక బె టమాటాలు ఒక ట్వెల్వ్ క్లీన్ చేసుకున్నాను. తర్వాత నేను చూడండి బెండకాయలను ఇలా ఫాస్ట్గా కట్ చేయడం రావాలంటే ఇలా కట్ చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. సిక్స్ పెడితే కొంచెం సైడ్కి వెళ్తుందని ఫైవ్ ఫైవ్ అయితే ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నేను మిర్చిని కూడా ఒక ట్వెల్వ్ కట్ చేసుకున్నాను. మీరు కారాన్ని బట్టి వేసుకోండి. సో నేను గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో నెక్స్ట్ ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వన్ స్పూన్ వన్ స్పూన్ ఆవాలు ఆవాలు జీలకర్ర వేగాక నేను పచ్చిమిర్చిని వేసేస్తున్నా. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. సో పచ్చిమిర్చి వేగాక ఒక చిన్న ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకున్నాను. ఆనియన్ కూడా కొంచెం వేగాలి, మరీ ఎక్కువ వేగకూడదు. తర్వాత ఒక చిటికెడంత పసుపు వేసాను. తర్వాత నేను కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేస్తున్నా చూడండి. వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేగాలి ఆయిల్లో బెండకాయ ముక్కలు. టమాటోస్ ఈజీగా ఉడికినంత బెండకాయలు అంత ఈజీగా ఉడకవు. సో కొంచెం వేగాలి. తర్వాత కొంచెం వేగాకనే మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. చూడండి, గమ్ ఉందా? అసలు గమ్ గమ్ లేనే లేదు. సో తర్వాత ఇప్పుడు టూ మినిట్స్ ఉడికించిన తర్వాత నేను టమాటా ముక్కలు వేసాను. ఇప్పుడు టమాటా ముక్కలు వేసాక కూడా కలుపుతున్నా చూడండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి.
ఇలా మొత్తం టమాటో అండ్ బెండకాయ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఒక టూ మినిట్స్ తర్వాత కొంచెం ఆయిల్ వేగాక మూత పెట్టేశాను. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత తీస్తున్నా చూడండి, టమాటో బెండకాయ ఎంత మంచిగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. సో నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక నేను స్పూన్లో హాఫ్ వరకు వేసాను, మళ్ళీ కొంచెం వేసాను. సో టేస్ట్ చూసుకొని కూడా సాల్ట్ వేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండాలి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాము. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి, నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తర్వాత ఇంకొంచెం ఉడకాలి అని మళ్ళీ ఒక త్రీ మినిట్స్కి మూత తీసాను. చూడండి, ఆల్మోస్ట్ ఉడికింది టమాటో అండ్ బెండకాయ. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, చాలా టేస్టీగా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది ఇలా అయిన తర్వాత. సో నేను టేస్ట్ కూడా చూసా, సాల్ట్ అండ్ కారం కరెక్ట్ సరిపోయింది. ఫైనల్గా నేను కొత్తిమీర వేసేసాను. తర్వాత ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. నేను ఇప్పుడు వేస్తాను, అంతే అండి. ధనియా పౌడర్ వేసేసాక ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేయండి. Recipe ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా లైక్ చేయండి వీడియోను, అలాగే షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching.